శ్రీకాళహస్తి నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశానుసారం తెలియచేయడం ఏమనగా, స్వర్గీయ మాన్యశ్రీ నందమూరి తారక రామారావు గారి తనయుడు నందమూరి రామకృష్ణ దైవ దర్శనం నిమిత్తం శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. కావున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి కుటుంబ సభ్యులు యావన్ మంది పాల్గొనవలసిందిగా ప్రార్థన. ఉదయం పది గంటలకు శనివారం ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు శ్రీకాళహస్తి దేవస్థానం.
వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా జీవో రావడం చాలా ఆనందదాయకం, శుభపరిణామం. బొజ్జల కుటుంబానికి మూడు తరాలుగా రంగినేని చెంచనాయుడు గారి కుటుంబం నిస్వార్థంగా పనిచేస్తూ ఎన్నో రాజకీయ ఒడిదుడుకుల్లో ఎత్తుపల్లాలు చూసినటువంటి వ్యక్తి, కార్యకర్తకి ఉన్నతమైన స్థానం కలుగుతుంది అనే దానికి నిలువెత్తు నిదర్శనం రంగినేని చెంచయ్యనాయుడు గారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులకు ధీటుగా ప్రతి ఒక్క కార్యక్రమానికి ఎక్కడో మారుమూల ఉన్నటువంటి గ్రామం నుంచి శ్రీకాళహస్తి పట్టణ వాసుడుగా నేను లేకపోయినా కానీ తను ఉన్నాను అని పట్టణంలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్తకి భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి రంగినేని చెంచయ్యనాయుడు గారు. ఈ పదవి ఆయనకి చాలా చిన్నదే అయినా కానీ ఈ కూటమి ప్రభుత్వంలో కొన్ని కారణాల చేత గత శ్రీకాళహస్తి దేవస్థానం ధర్మకర్తల మండలిలో జనసేనకి అవకాశం ఇవ్వడం జరిగింది. దాన్ని ఆశించి రాకపోయినప్పటికీ మేమందరం కూడా చాలా చింతించాము. అదేవిధంగా ఓర్పు సహనంతో ఏ కార్యకర్త అయినా సరే పార్టీలో సుదీర్ఘంగా పనిచేసిన ఎడల మంచి ఉన్నతమైన స్థానం ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటున్నాం. గొప్ప అవకాశం ఏమిట్రా అంటే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారితో రంగినేని చెంచయ్యనాయుడు గారు మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా తనయుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారితో ఈరోజు పనిచేస్తున్నటువంటి సందర్భంలో మనమందరం చూస్తున్నాం. ఇట్లాంటి అరు అరుదైన అవకాశం కొంతమందికి వస్తుంది. దాని అది కేవలం రంగినేని కుటుంబానికే దక్కిందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.